ఆళ్లగడ్డ పట్టణంలో పడకండ్ల దగ్గర అర్బన్ హెల్త్ సెంటర్ ఓపెన్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక ప్రస్తుతానికి రెంటెడ్ హౌస్లో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. కానీ తొందరలోనే ఒక స్థలం చూసి దాదాపుగా 1,20,00,000తో గతంలో కూడా అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది. ఆ అమౌంట్ వస్తుందా లేకపోతే దానికన్నా ఎక్కువ వస్తుందా అనేది కూడా చూసి మరి వెంటనే సొంత బిల్డింగు తొందరలోనే ఏర్పాటు చేపిస్తామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన ఆళ్లగడ్డ పట్టణంలోనే ఎంవి నగర్లో ఇటువంటి అర్బన్ హెల్త్ సెంటరే ఉండడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇంకొక హెల్త్ సెంటర్ రావడం అనేది కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మామూలుగా ప్రెగ్నెంట్ లేడీస్, గర్భవతులు కానీ, లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ యాక్సిడెంట్లు కానీ, ఏదైనా వ్యాక్సినేషన్స్ వేయాలంటే కానీ, ఇట్లాంటిది ఏదైనా జనరల్ చెకప్ చేయించుకోవడానికి కానీ దూరంగా మీరు వెళ్ళాల్సిన అవసరం పడకుండా ఇటువంటి సెంటర్లలో మీరు చూపించుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఓపీ పేషెంట్లు కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హెల్త్ సెంటర్లో 5 బెడ్స్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఇది కేవలము ఇన్పేషెంట్స్ ఉండే హాస్పిటల్ కాదు కాబట్టి కేవలం 5 బెడ్లు మాత్రమే ఉంటాయి. మీరు రెగ్యులర్ చెకప్లు కానీ ఎమర్జెన్సీ కేసెస్ కానీ తీసుకోవడానికి ఈ 5 బెడ్లు కూడా ఈ సెంటర్ వరకు సరిపోతుందని చెప్పి కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇటువంటివి కూడా మన ఆళ్లగడ్డ తాలూకాలో చాలా ముఖ్యంగా, ఎందుకంటే ఈ మనకి హైవే ఉంది కాబట్టి యాక్సిడెంట్ కేసులు ఎక్కువ జరుగుతున్నాయి. యాక్సిడెంట్స్ అయినప్పుడు ఏం చేస్తాము, మనకి ఇక్కడ సరిగ్గా ఫెసిలిటీస్ లేకపోయినా కూడా ఎక్కడో దూర ప్రాంతాలకు కూడా వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అటువంటి పరిస్థితి లేకుండా నేను నిన్న కూడా చెప్పిన, గతంలో కూడా చెప్పినాను, మన ఆళ్లగడ్డలోనే 100 పడకల హాస్పిటల్ తీసుకురావడానికి కూడా అన్ని విధాలుగా కూడా మనం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ ప్రయత్నం 100% సక్సెస్ అవుతుంది. ఈ 2-3 సంవత్సరాల్లోనే 100 బెడెడ్ని శాంక్షన్ చేయించుకొని మరి పనులు కూడా తొందరలోనే మొదలుపెట్టి ఈ 5 సంవత్సరాల్లోనే పూర్తి చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇందాక నేను చెప్పినట్టు మనకి హైవే ఉండడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవ్వడం వల్ల కూడా మనకి ఎక్కడ నంద్యాలకి ఎమర్జెన్సీకి అక్కడ తీసుకెళ్లాల్సి ఉంది కాబట్టి ట్రామా సెంటర్ అనేది నిన్న డిఎంహెచ్ఓ గారితో కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. ఒక ట్రామా సెంటర్ కూడా ఇక్కడ ప్రస్తుతానికి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అది కూడా మినిస్టర్ గారితో మాట్లాడి వెంటనే ఆ ట్రామా సెంటర్ని కూడా ఏర్పాటు చేసిపించే ప్రాసెస్ కూడా తొందరలో మొదలు పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సెంటర్ని చుట్టుపక్కల గ్రామాలందరినీ కూడా, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఏదైనా బీపీ షుగర్లు చెక్ చేయించుకోవాలనుకున్నా, ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ రావాలన్నా కూడా ఇది మీరు ఈ సెంటర్ని బాగా ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ, ఎక్కడైనా స్టాఫ్ తక్కువ ఉన్నా కూడా డిఎంహెచ్ఓ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి తొందరలో స్టాఫ్ని కూడా ఎక్కడ వేకెన్సీ లేకుండా అన్ని కూడా ఫిలప్ చేస్తామని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. సో అది కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మెడిసిన్స్ అన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నాయి, ఎక్కడ ఎవరికి షార్టేజ్ పడకుండా కూడా మెడిసిన్స్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ఇచ్చే ఇటువంటివన్నీ కూడా 100% ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మీరు వచ్చి బాగా ఈ సెంటర్లని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా నేను తెలియజేసుకుంటున్నాము. క్రితము ఏదైతే డయేరియా కేసులు ఎక్కువైనాయి, జ్వరాలు దగ్గులు ఎక్కువైనాయని చెప్పి మరి కొన్ని పేషెంట్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి టీం అంతా కూడా, మెడికల్ టీం అంతా కూడా చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేసి అటు శానిటేషన్ కానీ, అటు ఇంటింటికి వెళ్ళి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పబ్లిసిటీ ఇచ్చి ఏ మెడిసిన్స్ వాడాలి, ఏ మెడిసిన్స్ మీరు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఇంటింటికి వెళ్ళి తిరిగి చెప్పడం వల్ల, డాక్టర్స్ అందరూ కరెక్ట్గా పనిచేయడం వల్ల, మెడికల్ టీం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసినందుకు కూడా ఈ రోజు ఆళ్లగడ్డలో డయేరియా కేసెస్ జీరో అయినాయి. జ్వరాలు దగ్గులు అక్కడక్కడ చిన్న చిన్నవి సీజనల్ పక్కన పెడితే ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్, ఎటువంటి కేసులు కూడా ఆళ్లగడ్డ ప్రాంతంలో లేకుండా ఉన్నందుకు టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లా ఈ విధంగా ఏదైనా వచ్చినా కూడా మనం అందరం కూడా ఒక టీం వర్క్, అటు మేము కావచ్చు, లేకపోతే మెడికల్ టీం కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, లేకపోతే గ్రామాలలో ఉన్న ఎండిఓలు కావచ్చు, అందరం కూడా ఒక టీం లాగా ఏర్పడి అందరం కూడా మనం బాధ్యతలు పంచుకుంటే ఇటువంటి ఏ వచ్చినా కూడా మనం ఫేస్ అవ్వడానికి ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఎటువంటి ట్రీట్మెంట్స్ వరకు చేయగలుగుతాము?
ఓపీ వరకే మేడం. ఓపీ సేవలు ఏమైనా ఎమర్జెన్సీలో ఏమైనా వస్తే ఓపీ.